నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇరవై ఏళ్లకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో ప్రత్యేక ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి మంచి అవకాశం. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. కైతాన్ మరియు మాలియా ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ఎడారి ప్రాంతంలో పనిచేస్తూ ఉన్న తెలుగు వ్యక్తి అతను పడుతూ ఉన్న బాధలు కష్టాల గురించి ఒక వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టిన విషయం అందరికీ తెలిసిందే. ఆ యొక్క వీడియో వైరల్ కావడంతో అయితే ఆయనకు సహాయం చేసేందుకు చాలా మంది ముందుకు రావడం జరిగింది. ఇండియన్ ఎంబసీ కూడా స్పందించి అతన్ని త్వరగా ఇంటికి పంపిస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఈ యొక్క వీడియో వైరల్ కావడంతో ఈ యొక్క వీడియో ఆంధ్రప్రదేశ్ మంత్రి అయిన Nara Lokesh గారికి కూడా చేరడం జరిగింది. అలాగే ఈ యొక్క వీడియోలో మనం చూసుకుంటే వాయల్పాడుకు చెందిన శ్రీనివాసులు గారైతే నన్ను ఎడారిలో తీసుకొచ్చి పడేశారు, ఇక్కడ కనిపించేందుకు ఎవ్వరు మనిషి లేడు, చెట్టు చేమ ఏమీ లేదని చెప్పేసి నాకు ఒక పని అని చెప్పేసి ఏజెంట్ మరొక పనిలో ఇక్కడ ఎడారిలో వేసేశారని చెప్పేసి, నాకేదైనా జరిగితే పట్టించుకునే నాదుడే లేడని చెప్పేసి నేను ఇక్కడ చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాను, నీళ్లు తెచ్చుకోవాలన్నా సరే రెండు కిలోమీటర్లు వెళ్లి తీసుకొని రావాల్సి వస్తూ ఉంది. అలాగే ఈ విషయం నా భార్యకి చెప్పితే నా దగ్గర డబ్బు లేదు నాయనా, నేను తీసుకురాలేనని చెప్పేసి ఆమె చెప్పిందని చెప్పేసి ఏజెంట్ని అడిగితే డబ్బు కడితే పంపిస్తామని చెప్పడంతో అతను వీడియో తీసి ఆయన యొక్క బాధను సోషల్ మీడియా వేదికగా అయితే చెప్పడం జరిగింది. దీనిపైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి Nara Lokesh గారు స్పందిస్తూ వేధింపులకు గురైన బాధితుడిని వీడియోలో గుర్తించాము, మా ఎన్ఆర్ఐ టీడీపీ బృందం ఆయన కుటుంబానికి చేరువయ్యింది, అతనిని సురక్షితంగా ఆంధ్రప్రదేశ్కు తీసుకురావడానికి మా ప్రభుత్వం భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖతో కలిసి పనిచేస్తూ ఉందని చెప్పి ఆయన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ అయితే పెట్టడం జరిగింది. మీకు స్క్రీన్ మీద కనపడుతూ ఉంది. బాధితుడికి మేము అండగా నిలబడతాము, అతన్ని క్షేమంగా కువైట్ నుంచి ఇండియాకు తీసుకువస్తామని చెప్పి Nara Lokesh గారు తెలిపారు. ఏది ఏమైనా సరే ఒక వీడియో వైరల్ అయిన తర్వాత ఆ యొక్క వీడియోను మేము గుర్తించి ఆ యొక్క బాధితుడి కష్టాలు తెలుసుకున్నామని చెప్పి ఆ యొక్క వీడియో నేను పూర్తిగా చూసిన తర్వాత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖతో సంప్రదించి వారితో కలిసి పనిచేస్తూ ఉన్నాము అతన్ని ఆంధ్రప్రదేశ్కు తీసుకురావడానికి చెప్పేసి. అలాగే ఈ యొక్క వీడియో పైన ఒక తెలుగువాడి కష్టాల పైన స్పందించిన మంత్రి Nara Lokesh గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.